South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
40 సంవత్సరాల మహిళ గీత మిస్సింగ్ కేసు 4 సంవత్సరాల తర్వాత మర్డర్ కేసుగా ఛేదించారు మహారాణిపేట పోలీసులు. అయితే 10 రోజుల్లోనే ఈ కేసు ఛేదించడంతో నగర పోలీస్ కమిషనర్ కూడా ఈ టీం వర్క్ చేసినటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. సో 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ కేసు కాస్త విశాఖ నగర పోలీస్ కమిషనర్ సీరియస్గా తీసుకున్నారు. కేసును ఛేదించడానికి టీంని ఫామ్ చేయడం జరిగింది. కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా హుస్సేన్ గారు పనిచేశారు. సో టీం అందరినీ కూడా సిపి గారు అప్రిషియేట్ చేశారు, సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు. ఈ కేసుకి అంటే చాలా ట్విస్టులు ఉన్నటువంటి కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం హుస్సేన్ గారిని అడిగి.
యాక్చువల్లీ ఒక టీం ఈ కేసు కోసం ప్రత్యేకంగా సిపి గారు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. దానికి నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈ కేసుని మేము చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ కేసు మీరు చెప్పినట్టుగా 2021 డిసెంబర్లో అదృశ్యమైన మహిళకు సంబంధించి వాళ్ళ తాలూకా కూతురు జనవరిలో 2022 జనవరిలో ఒక రిపోర్ట్ మహారాణిపేట పోలీస్ స్టేషన్లో ఇస్తే అక్కడ మిస్సింగ్ కేసుగా నమోదయ్యింది. తదనంతరం ఆ కేసులో దర్యాప్తులో ఎటువంటి పురోగతి లేదని చెప్పి ఆమె తాలూకా కుమార్తె సిపి సార్ని ఈ నెలలో వెళ్ళి కలిశారు. కలిసి, అయ్యా మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు, మా కేసు కొద్దిగా మీరేదో మా అమ్మ ఏమైందో మీరు కనిపెట్టండి అని చెప్పి సిపి గారిని రిక్వెస్ట్ చేయడంతో సిపి సార్ ఈ ప్రత్యేక బృందానికి ఆ కేసుని అప్పచెప్పడం జరిగింది. సో సిపి సార్ మాకు ఈ కేసు అప్పచెప్పిన తర్వాత మేమంతా కలిపి ఒక టీం అంతా కలిపి ఈ కేసులో 10 రోజుల నుంచి చాలా సీరియస్గా కష్టపడడం జరిగింది. అన్ని కోణాల్లో పరిశీలిస్తే అక్కడ ఈ మిస్ అయిన మహిళకి గీతకి బాగా పరిచయం ఉన్నటువంటి అలుగు దివాకర్ అనే రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్తో ఉన్న పరిచయం, ఆ పరిచయం వల్ల ఆమె అతను తరచుగా పెళ్లి చేసుకోమని అడగటం, ఈ పెళ్లి చేసుకోవడానికి అతనికి ఇష్టం లేక అవాయిడ్ చేస్తూ ఉంటే ఈవిడ అతని ఇంటికి వెళ్ళి అతని ఇంట్లోనే ఘర్షణ చేయడం, ఆ ఘర్షణలో అతని కోపం వచ్చి అతను చంపడం అనేది బయటపడింది. సో ఆ రకంగా జరిగిన మర్డర్ కేసులో తర్వాత తన స్నేహితుడితో కలిపి ఆమె తాలూకు శవాన్ని కూడా తీసుకెళ్ళి ఎర్రవరం అనే ఆ దగ్గర ఉన్న ఎర్రకాలువ బ్రిడ్జ్ దగ్గర నుంచి కూడా కాలువలో పడేసినట్టుగా కూడా మా తాలూకా దర్యాప్తులో ధృవపడింది.
ఈ గీతకి దివాకర్కి పరిచయం ఎలా ఏర్పడింది సార్?
అంటే గీత గారికి వాళ్ళ పేరెంట్స్ తాలూకా ఒక సైట్ని డెవలప్మెంట్కి ఇచ్చారండి బిల్డర్కి. ఆ బిల్డర్తో ఆవిడకి కొన్ని గొడవలు వచ్చాయి. ఆ గొడవలకిలో ఈవిడ అలాగే ఒంటరిగా ఉన్న మహిళ కాబట్టి ఈ దివాకర్ సహాయం చేశాడు. ఈ దివాకర్ చేసిన సహాయంకి వాళ్ళిద్దరి మధ్య పరిచయం పెరిగి సాన్నిహిత్యం పెరిగింది. తదనంతరం ఏం చేశారంటే అది ఆవిడ తాలూకా ఫ్లాట్లోనే ఒక ఆఫీస్ పెట్టుకోవడం కూడా ఈ దివాకర్కి ఆవిడ ఇవ్వడం. సో ఆవిడ ఇంట్లోనే ఆఫీసు, ఆవిడ కూడా అదే ఇంట్లో ఉండడం వల్ల ఇద్దరి మధ్య ఇంకా సాన్నిహిత్యం బాగా పెరిగింది. ఆ సాన్నిహిత్యం పెరిగిన దాని మీద కూడా ఆవిడ తాలూకా చాలా వరకు పేరెంట్స్ ద్వారా వచ్చిన డబ్బును కూడా అప్పులు ఇచ్చింది ఆవిడ. ఆ అప్పు కూడా ఈ దివాకర్ ఎవరికి చెప్తే వాళ్ళకి అప్పులు ఇవ్వటం, అప్పులు తీసుకోవడం కూడా జరిగి అంత బాగా ఆవిడ నమ్మింది. నమ్మిన తర్వాత పెళ్లి చేసుకోమంటే ఆయన ఎప్పుడైతే నిరాకరించాడో వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు చాలా గట్టిగా అయ్యాయి.
అంటే కేవలం పెళ్లి చేసుకోవాలని తీవ్రంగా ఒత్తిడి చేయడం వల్లే అడ్డు తొలగించుకునే ప్లాన్ దివాకర్ వేశాడు సార్. ఎట్లా మర్డర్ ప్లాన్ ఎట్లా చేశారు?
ఎస్ అదే ఇప్పుడు ఉన్నటువంటి ఆధారాలు బట్టి అయితే పెళ్లి చేసుకోమని ఈవిడ తరచుగా అడగటం, పెళ్లి తప్పనిసరిగా చేసుకోమని ప్రెజర్ పెట్టడం వల్ల ఆయన్ని వదిలించుకోవడానికి మాత్రమే ఈ మర్డర్ చేశాడంటే ధృవపడుతుంది.
గీత ఫ్యామిలీ స్టేటస్ ఏంటి సార్? అంటే పిల్లలు ఉన్నారు, భర్తకు విడిగా ఉంది అంటున్నారు, వాళ్ళిద్దరి మధ్య డైవర్స్ అవి అయిపోయాయా ఏంటి అసలు?
ఈవిడ గౌరవమైన కుటుంబం అండి పల్లా గీత. హస్బెండ్ కూడా మర్యాదస్తుడు, పిల్లలు కూడా చాలా బాగా సెటిల్ అయ్యారు. ఆవిడకి ఏంటంటే అన్ని రకాలుగా మంచి కుటుంబం, గౌరవమైన కుటుంబం. కానీ భర్త కొన్ని విభేదాలు వచ్చాయి. భర్తతో వచ్చిన విభేదాల వల్ల వేరేగా ఉంటుంది.
ఈ వరప్రసాద్ సపోర్ట్ ఎట్లా తీసుకున్నాడు దివాకర్ ఇద్దరికి మధ్య ముందుకి ముందు నుంచి?
అంటే వరప్రసాద్ యాక్చువల్లీ ఈయనకి రియల్ ఎస్టేట్లో ఫ్రెండ్. అతను ఉండేది హైదరాబాద్లో ఉంటాడు, విజయవాడలో కూడా ఉంటాడు ఆయన. ఆ రోజు అనుకోకుండా వైజాగ్ వచ్చి ఉండడం వల్ల ఈ ఫోన్ చేసేసరికల్లా కరెక్ట్గా ఎప్పుడైతే తన స్నేహితుడు విశాఖపట్నంలో ఉన్నాడు, సహాయం రమ్మనమంటే ఆయన సహాయం వస్తే ఇద్దరు కలిపి శవాన్ని తీసుకెళ్ళి కనబడకుండా చేశారు.
సార్, 4 ఏళ్ల క్రితం మిస్సింగ్ కేసు ఇప్పుడు 10 డేస్లోనే ట్రేస్ అవుట్ చేయడంలో టెక్నికల్ ఎవిడెన్స్ ఎట్లా ఉపయోగపడాయి అంటారు? అంటే అప్పటి నుంచి కూడా ఈమె ఎక్కడుంది ఏంటి అని తెలుసుకోవడానికి ఫోన్ సిగ్నల్స్ కానీ ఇవేమీ ఆధారాలు లేకుండా చేశారా?
లేదండి, అంత కాదనుకున్నా మా అప్పటి నుంచి జరిపే ఇన్వెస్టిగేషన్లో చాలా వరకు ఎవిడెన్స్ సేకరించి పెట్టి ఉంచారు. టెక్నికల్ ఎవిడెన్స్ కూడా వాళ్ళు సేకరించి పెట్టి ఉంచారు. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ని మేమంతా కూడా బాగా అధ్యయనం చేయడం జరిగింది. మేము చేసిన స్టడీ వల్ల కూడా మాకు క్లూస్ వచ్చాయి. అదేవిధంగా ఆ రిలేటెడ్ సాక్షులందరితో కూడా మాట్లాడడం వల్ల కూడా ఒక కొలికి రావడం జరిగింది. సో అందువల్ల కేసుకి సరైనటువంటి సాక్ష్యాధారాలు క్లియర్గా మేము సేకరించడం జరిగింది.
సార్, క్రైమ్కి ఉపయోగించిన ఈ కార్ను కూడా మీరు సీజ్ చేశారు. ఈ కార్లో ఎక్కడికి వాళ్ళు తరలించడం జరిగింది?
అదేనమ్మా, ఈ కారు యాక్చువల్లీ ఎవరిదైతే అలుగు దివాకర్ ఎవరైతే మర్డర్ చేశాడో అతని తాలూకా కారే. ఈ కారులోనే శవాన్ని ఏం చేశారంటే దుప్పట్లో చుట్టు పెట్టి వెనక సీట్లో పడుకుని పెట్టి ఈ A1 దివాకర్ను వరప్రసాద్ ఇద్దరూ కలిపి ఈస్ట్ గోదావరి వరకు కూడా ఇదే కారులో వెళ్ళి ఆ కారులో అక్కడ ఎర్రవరం బ్రిడ్జ్ మీద నుంచి నదులు కాలువలు విసిరివేయడం జరిగింది.
సార్, దివాకర్కి గీతాకి రిలేషన్ నడుస్తున్నప్పుడు పెళ్లికి నిరాకరించడానికి కారణాలు ఏమైనా మీ ముందు చెప్పడం జరిగిందా ఆయన?
ఆయన స్టేటస్ ఏంటి సార్? పెళ్ళయిందా?
సాధారణంగా జరిగేదే, కొన్ని రోజులు ప్రేమించుకుంటారు, లేకపోతే కొన్ని రోజులు కలిపి ఉంటారు, తర్వాత ఏమో ముఖం చాటేయడం అనేది సహజంగా జరిగేటట్టుగా ఈ వీళ్ళ విషయంలో కూడా జరిగింది. ఇదేం పెద్ద కాందేం కాదు. కొద్ది రోజులు పరిచయం నడిచింది, తర్వాత అతను అవాయిడ్ చేయడం మొదలెట్టాడు. ఈవిడ కావాలనుకుంది, అతను వద్దనుకున్నాడు. సాధారణంగా జరిగేది జరిగింది. ఇందులో
అంటే అతనికి మ్యారేజ్ అయిందా సార్ లేకపోతే ఏంటి?
అతను మ్యారేజ్ కాలేదంటాడు, మ్యారేజ్ కాలేదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.